ఓం నమః శివాయ. మరో అద్భుతమైన విషయంతో ఈరోజు మీ ముందుకు వస్తున్నాను. సమయం మనకి అనుకూలంగా లేనప్పుడు అణిగిమణిగి ఉండాలి. అలా అని భయపడినట్లు కాదు, లేదా వెనక్కి తగ్గినట్లు కాదు. ఎందుకో తెలుసుకుందాం. దీనికి ఒక చిన్న కథ. ఒకరోజు ఆవులు అడవిలో మేతకు వెళ్ళినవి. అంతలో ఆ గుంపుపై ఒక సింహం దాడి చేసి ఒక ఆవును వెంబడించింది. ఆవు పరిగెత్తి పరిగెత్తి ఒక బురదలో ఇరుక్కుపోయింది. వెనకాల వెంబడిస్తున్న సింహం కూడా అదే బురదలో ఇరుక్కుపోయింది. ఆవు సింహం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోతున్నాయి. బురదలో ఇరుక్కుపోయిన ఆవు సింహాన్ని చూసి కొన్ని తోడేలు నవ్వుకున్నాయి. అప్పుడు ఆవు సింహాన్ని ఒక ప్రశ్న వేసింది. నీ యజమాని ఎవరు అని అడిగింది. అప్పుడు సింహం నాకు యజమాని ఎవరూ లేరు, నేనే రాజుని అని విర్రవీగి సమాధానం చెప్పింది. అప్పుడు ఆవు నాకు యజమాని ఉన్నాడు, నన్ను ఈ బురదలో నుంచి బయటకు తీస్తాడు, నన్ను కాపాడుతాడని ధైర్యంగా చెప్పింది. ఈలోపు అనుకున్నట్లే ఆవును వెతుక్కుంటూ యజమాని వచ్చాడు. దాన్ని బయటకు లాగాడు, ప్రాణాలు కాపాడాడు. యజమాని మీద పెట్టుకున్న నమ్మకానికి ఆవు కళ్ళల్లో ఆనందం కలిగింది. నవ్విన తోడేళ్ళ గుంపు ముఖం చాటేశాయి. అయితే విర్రవీగిన సింహం ఆ బురదలోనే ఉంది. కాపాడటానికి ఎవరూ సాహసం చేయడం లేదు. అది బయటకు వస్తే ఏమి చేస్తుందో అందరికీ తెలుసు. అది ఆకలితో అదే బురదలో ఉంటూ ఆహారం లేక సింహం ప్రాణాలు విడిచింది. నన్ను ఎవరూ చంపలేరని మూర్ఖత్వంతో ఆవును వెంటాడి బయటకు రాలేని బురదలో ఇరుక్కుపోయిన సింహం తన ప్రాణాలు ఎలా కోల్పోతుందని అది కూడా ఊహించి ఉండదు. అది టైం మాత్రమే నిర్ణయిస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.